ఏదంటే అది చేసేదానికి లేదండి. ఇది పవిత్రమైన దేవుని మందిరం. ఇప్పుడే శామ్ విలియమ్స్ గురించి చెప్పారు. శామ్ విలియమ్స్ నా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్. మేమిద్దరం సమాజంలో ఉన్నాము, చాలా క్లోజ్ అసోసియేట్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. ఓసారి Hebron లో ఏదో మైకులు పెడుతుంటే, చిన్నప్పుడు ఆయన అక్కడే పుట్టి అక్కడే పెరిగినాడు, విలియమ్స్ కొడుకు అక్కడే పుట్టి అక్కడే పెరిగినారు. సో ఉన్న మైక్ ఒకరోజు పెడతా ఉంటే సోదరు భక్త్ సింగ్ గారు వచ్చి పాట్ మని చంపకేసి కొట్టాడు. ఆయన నాకు చెప్పినాడు కాబట్టి చెప్తున్నా, దీంట్లో నేను ఆయన గురించి విమర్శించను కాదు, ఆయనే చెప్పాడు కాబట్టి ధైర్యంగా చెప్తున్నా. పట్ మని చంపకేసి కొట్టాడు. ఇంకేం మాకు ఎదురు కొడితే అసలు ఎదురు ఎందుకు కొట్టావు? ఈరోజు పిల్లకాయలు చూస్తారు, ఒక్క ఉరుపును చూసినట్టు మనకే భయం వేస్తుంది. నువ్వు ఎప్పుడైనా పిల్లలు కూడా చూడండి, కళ్ళు చూస్తుంది. మా చిన్నది ఉంది అంతే భయంకరమైంది, దాన్ని ఎప్పుడైనా కుడితే ఇట్లా చూస్తుంది, నాకు ఇది ఏంద్రా ఇట్లా చూస్తుందని భయం భయం వేస్తుంది కూడా కొన్నిసార్లు. సో ఈ శామ్ విలియమ్స్ అంతా అక్కడ Hebron లో ఉంది జరగదు. ఆయన ఏమన్నా అంటే బ్రదర్ భక్త్ సింగ్ గారి వేదవాక్ అంతే, ఇంకెవడు ఎదురు తిరిగేది ఎదురు ప్రశ్న వేసేది ఎవరికి ధైర్యం లేదు. సో పట్ అని కొట్టి ఆయన how dare you come with tight pant అన్నాడు. టైట్ ప్యాంట్ వేసుకొని ఆయన ఉన్నాడంట శామ్ విలియమ్స్ మైక్ మైక్ పెట్టిన దానికి. అప్పుడు Sam Williams, uncle I got only one pant uncle, okay pant ఉంది. అది ప్యాంటు టైట్ అయ్యేదానికి రెండు కారణాలు ఉంటాయండి. ఒకటి, లావ్ అయితేనా ప్యాంట్ టైట్ అవుతుంది, లేదా ఉతికి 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 అది షింక్ అయినా అయిపోవాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి అయితేనే ప్యాంట్ టైట్ అవుతుంది. సో ఆయన లా Hebron లో లావ్ అయ్యే ప్రసక్తి లేదు కాబట్టి బాగా ఉతికి ఒకే ప్యాంటు ఉతికి ఉతికి వేసుకుంటా ఉంటే అది షింక్ అయిపోయింది, కొంచెం టైట్ అయిపోయింది. కానీ దైవజనుడు అవంతా వినడు. దేవుని మందిరంలో పర్ఫెక్షన్. దేవుని మందిరంలో ఏ అసలు మీరు Hebron కాంపౌండ్లో పోతే ఆడా మొగ, అది భార్యాభర్తలు కావచ్చు, తల్లి ఏది అన్నాదమ్ముడు కావచ్చు, తల్లి కొడుకు కావచ్చు, తండ్రి కూతురు కావచ్చు, ఎవరైనా సరే బంధు ఏమున్నా సరే Hebron కాంపౌండ్లో మొగ ఆడ మాట్లాడకూడదు. అది సోదరు భక్త్ సింగ్ గారి యొక్క రూల్. మేము లోపలకు పోతుంటే Hebron కాంపౌండ్లో అయ్యో బట్టలు ఉన్నాయా, మీసాలు సరిగా ఉన్నాయా, ఓ బైబిల్ ఉందా, ఇవన్నీ చూసుకొని, హెయిర్ సైడ్లో బాగున్నాయా, ఇవన్నీ చూసుకొని, ఎందుకంటే ఆ దైవజనుడు ఆ సన్నిధి, దేవుని సన్నిధిని ఆడు ఎంజాయ్ చేసేవాడు. సో ఎంత ధైర్యం అంటే ఒక్కొక్క ఆడ మొగ అసలు Hebron కాంపౌండ్లో ఎవరైనా తల్లిదండ్రులు లేకపోతే ఎవరైనా భార్య భర్తలు అన్నా చెల్లెలు పాటు బయట పోయి మాట్లాడుకోండి. కానీ అరే మేము అన్నా చెల్లెం కదంటే no, he never used to allow. That was the sanctity in the house of God. అటువంటి ఆయన పెట్టేటువంటి కాబట్టి దేవుని మందిరము ఎంత స్ట్రిక్ట్గా ఉండాలంటే మనం చేసే ప్రతి ఒక్క పరిచర్య ప్రభువుకు తగినట్టుగా భయంతో మనకి ఇచ్చిన పరిచర్య మాత్రమే చేయాలి. అరే ఈ ట్రాన్స్లేషన్ చేస్తే బాగుంటుంది, వాక్యం ఇస్తే బాగుంటుంది, మ్యూజిక్ వాయిస్తే బాగుంటుంది, ఆ తర్వాత అని చాలామంది దేవుడు మీకు ఏ తలాంత ఇచ్చాడో ఆ తలాంతను బట్టే నువ్వు సేవ చేయాలా. Never step into somebody's shoes. అది మోస్ట్ డేంజరస్ సిచ్యుయేషన్. ఒకసారి నేను సోమాజిగూడలో ఉన్నప్పుడు సోదరు సుబ్బారావు అని ఆయన టెలిఫోన్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు.
ఆయన వంటలు చేస్తాడు, ఎంత రుచిగా ఉంటాయంటే, సాంబార్ చేసినాడంటే ఈవెన్ మటన్ కర్రీ, చేపలు కానీ చికెన్ కూడా తాకము, అంత బాగుంటుంది సాంబార్. నాకు చాలా ఇష్టం ఆయన చేసిన సాంబార్. ఓసారి మా ఆవిడని కూడా పంపించిన, పోయే ఆ సాంబార్ ఎట్లా చేస్తాడో నేర్చుకురా, అంత రుచిగా ఎట్లా వస్తుంది, మరి నువ్వు కావాల్సినవన్నీ ఎంటీఆర్ మసాలా వేస్తున్నావు, ఆచి మసాలా వేస్తున్నావు, మరి ఎందుకే ఆ రుచి రావడం లేదు, అన్ని కూరగాయలు వేస్తున్నావు, ఆయన వేసిన కూరగాయలన్నీ వేస్తావు, మరి ఎందుకు రుచి రాదు, పోయి ఆయన దగ్గర కనుక్కొన్న చూసుకోరా అని పంపించినా కూడా పోయి నేర్చుకుని వచ్చింది ఏం లేదు. అది ఏంటంటే దేవుడు కొంచెం తలాంతులు కలిగిన వాడిని దేవుని మందిరంలో ఇస్తాడు. వాళ్ళు ఏమి చేయకపోయినా వాళ్ళు చేయి పెడితే చాలండి, ఆ రుచి ఎక్కడి నుంచి వస్తుందంటే అది God's grace, God's given gift. అంటే ఆ వ్యక్తికి మందిరంలో సాంబార్ చేసే తలాంతు దేవుడు ఇచ్చాడు కాబట్టి God's purpose is that he should be used for the sake of cooking. దేవుని తలాంత అది ఆయనే చేయాలి, ఇంకా వేరే వాడు ఎవరు చేసినా కూడా ఆ రుచి రాదు. సో చేస్తూ వచ్చాడు. ఓసారి ఏమైంది, ఆయన కొడుకుకు ట్రాన్స్లేషన్ చేసి ఆయన పేరు ప్రసాదరావు, ఆయన కొడుకుకు చిన్న ఘర్షణ వచ్చింది. ఎక్కడ బయట ఎక్కడ కొట్టుకున్నారు, అరుచుకున్నారు. అప్పుడు ఆ యొక్క ట్రాన్స్లేట్ చేసే కొడుకు, ఆయన కొడుకు ఈ ఈ సాంబార్ చేసే బ్రదర్ కొడుకుని, అరే పోరా మీ నాయన సాంబార్లు చేస్తాడు, వంట చేస్తాడు, శిష్యు పో పో అని కొంచెం చిన్న చూపు చేసి గట్టిగా చేశాడు. వాడు ఒకడే కొడుకు, వాళ్ళ నాయన దగ్గరికి పోయి ఇంటికి, నానా నువ్వు మీద చర్చిలో వంటలు చేయొద్దు, సాంబార్ చేయొద్దు, ఏం చేయొద్దు, జస్ట్ ఏం చేయొద్దు వింటా విన్ వినాలా కదా. వా కొడుకులు ఈరోజు చెప్పిన మాట వినకపోతే కత్తి కోసుకుంటామంటారు, ట్యాంక్ బండ్లో దూకుతామంటారు, బండ్లో అక్కడ పడతాం ఈడ పడతాం, విషయం తాగుతాం. చాలామంది మా బ్యాంకులో ఒక ఆమె వాడికి ఏదో తక్కువ మార్కులు వచ్చింది వచ్చిన దానికి వాడు ఎలకల మందు తాగి చచ్చిపోయినాడు. ఎట్లా ఉంటారు? ఇది ఒకే కొడుకు, ఆయన ఆమె భర్త చనిపోయినాడు, మరి ఈయన భద్రంగా సాక్కుంటా ఉంది, ఎందుకురా తక్కువ మార్కులు వచ్చాను, కొట్టంలా తిట్ల ఎక్కడ కొడుతుంది. వాడు వెంటనే పొద్దున్న న్యూస్ ఇట్లా మరి పలానోడు ఈ ఎలకల మందు సాగి చచ్చిపోయినాడు. ఇది ఈ రోజుల్లో ఉండే భయం. సో తల్లిదండ్రులకు భయం, ఒకే కొడుకు ఒకే కూతురు, ఎక్కడ వాళ్ళు ఏం చేసుకుంటారో ఏం చేసుకుంటారో. సో దాన్ని మన పిల్లలు చాలా చక్కగా ఎన్కాష్ చేసుకుంటారు. తెలుసు తల్లిదండ్రుల బలహీనత, మనం చెప్పింది ఇస్తారు, లేకపోతే చచ్చిపోతానంట తప్పకుండా ఇచ్చేస్తారు అని, ఓ నాకు ఆ మోటార్ సైకిల్ కావాలా ఇది కావాలా గురించి చేసుకుంటారు, జరుగుతుంది. సో పోయి డాడీ నువ్వు అక్కడ మందిరంలో పోవద్దు, అక్కడ చేయొద్దు అని వచ్చారు. బ్రదర్స్ మీటింగ్ జరుగుతుంది, ఆయన వన్ ఆఫ్ the elder కూడా ఆ చర్చిలో కూర్చొని ఉన్నాం. వస్తాను బ్రదర్, ఇంక మీట బ్రదర్స్ నేను ఇంక మీట వంట చేయలేను, నాకు పరిస్థితి బాగలేదు, సో ప్లీజ్ ఫర్గివ్ మీ, క్షమించండి, నేను వంట చేయలేదు. ఇప్పుడు ఏం చేయాలా? జబర్దస్త్గా చేపిస్తామా? చేయనోడిని. దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని జబర్దస్త్ చేయడు. నీకు ఇష్టం ఉండి ఇష్టపూర్వకంగా చేస్తే చేయి, నేను కాకపోతే నేను రాళ్ళతో నేను చేయించుకుంటా, గాడిదలతో చేయించుకుంటా, ఎప్పుడూ నేను చేయించుకుంటా, చేస్తే మీకు ఆశీర్వాదం, అంతేగాని ఎవరిని బలవంతం చేయడు. ఆయన వెళ్ళిపోయాడు. మీరు తమాషా నవ్వుతారో లేదో, కరెక్ట్గా రాజమండ్రి నుంచి ముగ్గురు యవ్వనులు, హోటల్లో పనిచేసే కుర్రాలు ఎట్టున్నారంటే వాళ్ళు ఒంగోలు గిత్తలాగా ఉన్నారు ముగ్గురు. వాళ్ళు నేరుగా వచ్చేసి Hebron కు, Hebron కాదు సోమాజిగూడకు వచ్చి మేము మీటింగ్లో ఉంటే, అంకుల్ మేము రాజమండ్రి నుంచి వచ్చాము, మేమందరం మారు మనసు పొందినాము అంకుల్, ఇప్పుడు ఎక్కడ ఉండాలో మాకు తెలియదు, హైదరాబాద్కి వచ్చాము మేము. ఏ అంటే నేను అనుకున్నాను ఒక్కడు పోతే దేవుడు ఇంకొక ద్వారం ఎట్ట తెరిచాడు చూడండి. అప్పుడు మేమన్నా సరే మీరు పైన ఉండండి, ఆ పైన పైన ఇక్కడే ఉండండి, ఇంకా వంట వారుపోండి, మీకేం భయం లేదు అంకుల్, మీకు బ్రేక్ఫాస్ట్, వంట, సాంబార్, గింబార్, రసం, మటన్ నిమిషాల మీద చేస్తాం. అప్పుడు ఆ రోజుల్లో లవ్ ఫీస్ట్ అంటే మాకు ఎనిమిది వందల మంది చేయాలి, ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్. అదే ఈ బ్రదర్ చేశాడంటే ఒక వారం నుంచి చంపుతాడు ఆడోళ్ళను. అమ్మ ఎల్లిగడ్డ తీసుకురా, అమ్మ అల్లం తీసుకురా, దాన్ని తోమాలా, బియ్యం తీసుకురా, పప్పు కడుగు, కూరగాయలు కొయ్యాలా, వారం నుంచి చంపుతారు ఆ సాంబారు చేసేదానికి. వీళ్ళు కత్తుల్లాగా ఎవరు సహాయం చేయకుండా ముగ్గురు టక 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 అని ఎనిమిది వందల మందికి డిగిడి గిడి గిడిగని చేసి పారేసేవారు. అప్పుడు నేను అనుకున్నాను, నువ్వు దేవుని పని చేయకపోవడం వల్ల నువ్వు నష్టపోతావు, కానీ దేవుడు తన పరిచర్యను ఎప్పుడు మానుకోడు. ఎట్లా సరే మనుషులు తీసుకొస్తాడు, తన పరిచర్య జరుగుతుంది. అది నువ్వు గ్రహించాలా. ఎందుకంటే దేవుని ఇంట్లో దేవుడు దేవుడు శిరస్సు, ఆయన చూసుకుంటాడు. కానీ నువ్వు చెయ్యకూడని పని చేస్తే మాత్రం నీ గోతిని నువ్వే తవ్వుకుంటావు. దేవుడు ఏ పరిచర్య చెప్పినాడో అది చేశాడు. వాళ్ళు కత్తులాగా తయారు చేస్తూ వచ్చారు. కానీ ఆయన చేసిన సాంబార్ అంత టేస్ట్ అయితే రాలే, కానీ వంటలు చేసుకున్నారు, ఎవరిని ఇబ్బంది పట్టేవారు కాదు. వాళ్ళు ముగ్గురే పొద్దులేసి చక్క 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 అని ఎనిమిది వందల మందికి వండేసేవారు. కొద్ది రోజులు జరిగింది. ఇప్పుడు ఈయన వచ్చి, బ్రదర్ మరి మీరు ఏం చేస్తారు పరిచర్య అంటే, నేను వాక్య పరిచర్య చేస్తాను బ్రదర్ అన్నాడు. ఎవరు? ఆ బ్రదర్, వంట చేసే బ్రదర్. మరి వాక్యము ఇచ్చేంత టాలెంట్ ఆయనకైతే లేదు. మరి ఆయన వన్ ఆఫ్ the elder, మరి పంపించకపోతే ఉన్నాయి అనుబంధ బృంద సంఘాలు ఉన్నాయి కదా. సో ఇంకా సరే బ్రదర్ మీ ఇష్టం, చేస్తానంటే మీ ఇష్టం అని చెప్పి ఆ మందిరం పంపించేవాళ్ళం. అక్కడ ఏది వేరే మందిరాలకు పరిచర్య కోసం పంపించేవాళ్ళం. ఆయన పరిచర్య చేశాడంటే బైబిల్ సంఖలో పెట్టుకుంటాడు. ఈ యొక్క పొలిటికల్స్ లీడర్సు, లేకపోతే సంఘంలో ఉన్నటువంటి లీడర్స్ ఉంటారు కదా, అసోసియేషన్ యూనియన్లు, వాళ్ళు ఇట్లా పెట్టుకొని ఇట్లా ప్రసంగం చేస్తారు చూడు, అట్లా చేయడం మొదలుపెట్టేశాడు. అక్కడి నుంచి మాకు మెసేజ్, అన్నా ఆయన ఎందుకు పంపిస్తారన్నా మాకు, అన్నా ప్లీజ్ అన్నా. ఇంకేం చేయాలి ఇప్పుడు? ఆయన చెప్తే ఆయన బాధపడతాడు, ఆయన వాళ్ళకేమో క్షేమాభివృద్ధి కలగడం లేదు, ఎందుకంటే he doesn't have the talent. వాక్యము బోధించే టాలెంట్ అతనికి లేదు. మరి అట్టటోడు పోయి వాక్య పరిచయం చేస్తే ఎవరు వింటారు జనాలు? సో మాకు టెలిఫోన్ మీద టెలిఫోన్, ఏం చేయాలో అర్థం కాలే. ఇంక సరే పెద్ద ఆయన చెప్తే ఏమన్నా బాధపడతారని అట్లే కొద్ది రోజులు పోయినప్పటికీ దేవుడి మేము ప్రార్థన చేస్తున్నాం, దేవుడు అతనితో మాట్లాడినాడు. మాట్లాడి అతను ఒకరోజు ఇంటికి వచ్చి, I mean మందిరానికి వచ్చేసి, బ్రదర్ నేను మళ్ళా వంట చేస్తాను బ్రదర్, చెయ్యి మీ ఇష్టం. ఎందుకంటే మేమందరూ చాలా మిస్ అయినాం బ్రదర్, మీ సాంబార్ మిస్ అయినాం బ్రదర్, ప్రైజ్ లార్డ్, మీరు మళ్ళా వచ్చారు, మళ్ళా స్టార్ట్ చేశారు, మళ్ళా యథా ప్రకారం. ఏమైంది? దేవుడు వార్నింగ్ ఇచ్చాడు, నీది కాని పని నువ్వు చేయొద్దు, నీకు వాక్యం చెప్పేటువంటి తలాంత లేదు, కాబట్టి you are suppose to cook and you will do only cooking, and దానివల్ల సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది. కానీ నువ్వు వాక్య పరిచర్య చేస్తే నీకు తలాంత లేనప్పుడు దానివల్ల సంఘానికి నష్టము, మరణం తీసుకొస్తారు. దేవుని మందిరం ప్రియమైన వల్ల you have to be very careful. Uzziah ధూపార్తి చేత పట్టుకొని ఆ యాజకులు చేయాల్సిన పనికే ఆయన కుష్ఠరోగము నొసట కలిగి ఆయన చేశారంటే, ఇదంతా కూడా తన కుమారుడైన యోతాము చూశాడు. చూస్తూ ఉన్నాడు. మా నాన్న ఆ కుష్ఠరోగంతో చచ్చిపోయాడు. దినమంతా కష్టపడ్డాడు, సంఘాని కోసం అభివృద్ధి పరిచాడు, ఎంతో పాటుపడ్డాడు, సంఘాన్ని అభివృద్ధి పరిచాడు. ఈయన that is a king. ఆ కింగ్ కూడా దేవుని యథార్థంగా ప్రవర్తించిన రాజు. కుష్ఠరోగంతో ఆయన బాధపడడం చూసి ఈయనకు ఒకటే తలంపులో పడిపోయింది. అంటే నెక్స్ట్ జనరేషన్ చెప్పాను కదా, నువ్వు పై జనరేషన్ నుంచి ఏమైతే నేర్చుకుంటావో నీ తర్వాత జనరేషన్కి నువ్వు అది ట్రాన్స్ఫర్ చేస్తావు. ఇప్పుడు ఇతను ఏం నేర్చుకున్నాడు? మా నాన్న దేవుని మందిరానికి వెళ్ళడం వల్ల కుష్ఠరోగం తెచ్చుకున్నాడు అని మైండ్లో పడిపోయింది. సో ఏం చేశాడు? నేను దేవుని మందిరానికి వెళ్ళను, సేఫ్టీ బి, ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకోవడము, ఆడిపోయి కుష్ఠరోగం తెచ్చుకోవడము ఎందుకు? అదే అవగాహన. That is what we see from upper generation. చాలామంది యవనస్తులు అడిగినా, ఏందా బయట చర్చ జరుగుతుంటే మీరు బయట కూర్చొని అంటే, అది ఏందో ఆడ పెద్దలు కొట్లాడుకుంటారు, వాళ్ళు కొట్లాడుకుంటారు, ఆడదో ఎప్పుడు కూడా సమాధానం లేదు, ఆ మందిరానికి ఎందుకు పోయేది? సో వాళ్ళు చూసింది ఆడ కొట్లాట్లే కానీ దేవుని సన్నిధి, దేవుని వాక్యము, ఆరాధన, దేవుని ఆర్ ఇవన్నీ చూడరు. వాళ్ళు కనపడేదంతా అక్కడ నెగిటివ్ పాయింట్ చూసుకుంటారు, దాన్ని ఆధారం చేసుకొని దేవుని మందిరానికి ఎగ్గొడతారు. సో ఇప్పుడు యోతాం చేసిన పని అదే. అయ్యో నేను మందిరానికి పోతే లేనిపోని కుష్ఠరోగం ఎందుకు వస్తుందండి? మందిరానికి వస్తే కుట్ర, నువ్వు చేయకూడని పని చేస్తే. సో అతను ఏం చేసుకోవాలి, ఏమని అర్థం చేసుకోవాలా? పైన తరం నుంచి దేవుని మందిరంలో ఉంటే దేవుని మందిరం పనిని చాలా జాగ్రత్తగా, చాలా భయము భక్తితో ఏదైతే దేవుడు మనం చెప్ప చేయమని చెప్తాడో అదే చేయాలా, మనది కాని పని మనం చేయకూడదు అనే అవగాహనతో దేవుని మందిరానికి వెళ్తే నువ్వు అభివృద్ధి చెందుతావు, దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ నువ్వు రాంగ్ డెసిషన్ తీసుకున్నావంటే నువ్వు నీ పై తరం నుంచి తప్పుడు అభిప్రాయంతో నువ్వు ఒక తీర్మానం చేసుకున్నావు. ఈ రోజున మనలో జరిగే సంఘటన అదే. మనలో చాలామంది యూత్ చర్చిస్సుకు వెళ్ళిపోతున్నారు, చాలామంది ఆ కల్వరి అంటారు, చాలామంది ఇక్కడికి పోతారు, చాలామంది ఇక్కట్లా పోతారు. ఎందుకంటే ఆ Hebron లో ఏముందిలే, ఆడ పెద్దలు వాళ్ళు కొట్టుకొని వస్తారు, ఇది చేస్తారు, ఇది చేస్తారు అని సో పోయి నాశనాన్ని తెచ్చుకుంటున్నారు. ప్రియమైన వాళ్ళ, అక్కడ పెద్ద పెద్ద మైకులు, పెద్ద పెద్ద స్పీకర్లు, ఓ పెద్ద పెద్ద లైట్లు ఇవన్నీ పెట్టేసి ఆ యూత్ను అట్రాక్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మనము సరైన విధానంలో సోదరు భక్త్ సింగ్ గారు మనకైతే ఏం నేర్పించాడో అది మనము నేర్చుకోకుండా వాళ్ళకు కూడా మనం ట్రాన్స్ఫర్ చేయలేకపోతున్నాం. So we have to be very careful. మన పై తరం నుంచి మనం ఏదైతే నేర్చుకుంటామో ప్రియమైన వాళ్ళారా, అదే మన తర్వాత తరానికి మనం పంపిస్తాం. లేనట్లయితే మనం చెప్పినట్టు మరి న్యాయాధిపతులు రెండు పదిలో ఒక చక్కటి మాట ఉంది, యెహోవాను ఎరగని తరం. అవును, యెహోవాను ఎరగని తరము ఆ తరముల వారి మిస్టేకా, ఆ పై తరం వాళ్ళ మిస్టేకా? ఎందుకంటే కూర్చున్నప్పుడు, లేస్తున్నప్పుడు, పండుకున్నప్పుడు దేవుని వాక్యాన్ని ఆ పిల్లలకు బోధించాలా అని ద్వితీయోపదేశకాండంలో మనకు క్లియర్గా ఉంది. కానీ ఇక్కడ వీళ్ళేం చేసినారు, ఈ యెహోవాను ఎరగని తరము వారి పై తరం ఉన్నటువంటి వాళ్ళ నాన్నలు, అమ్మలు, తాతలు, ముత్తాతలు వాళ్ళకి అసలు యెహోవా గురించి చెప్పినట్టే లేదు.
They have failed in their duty. దాని రిజల్ట్ ఏమిటంటే యెహోవాను ఎరగని తరం. మన జనరేషన్ కూడా మనం జాగ్రత్తగా ఉండకపోతే, మనం ప్రభువుకు నిజంగా ప్రభువు చెప్పినట్టు మనం ఏదైతే నేర్చుకున్నామో, ఇప్పుడు చాలామందికి ఈవెన్ సేవకులుగా ఉండేవారికి కూడా సోదరు భక్త్ సింగ్ గారి విజన్ ఏంటో ఇంతవరకు చాలామందికి తెలియదు. కొన్ని చర్చెస్లో నేను నాలుగు వందల చర్చెస్ కంటే నేను ఎక్కువ చూశాను. దాంట్లో అక్కడ ఆరాధన చేసినప్పుడు ఆ సంఘ పెద్దలు వాళ్ళకి ఆరాధనకు ప్రార్థనకు డిఫరెన్స్ తెలియదు. ప్రియమైన వారులారా, సోదరు భక్త్ సింగ్ విజన్ ఏంటి, మన చర్చ్ విజన్ ఏంటి, చాలామంది అసలు సేవకులకే తెలియదు, ఇంకా వాళ్ళ పిల్లలకు యూత్కు ఇంకా అసలే తెలియదండి. అయ్యో ఎందుకు చెప్తామండి, అది చూస్తుంటే చాలా దారుణం వస్తుంది. ఏమంటే మనము ఏమి నేర్చుకున్నామో అదే మనం. సో మనం సరిగా నేర్చుకోకుండా పోతే మన తర్వాత తరానికి కూడా మనం అదే నేర్పిస్తాం, హాఫ్ నాలెడ్జ్ ఇస్తాం. ఆ తరం వారు ఇప్పుడు అదే ఇక్కడ జరిగింది.